నమస్తే, Ritam Talks ప్రోగ్రామ్ కి స్వాగతం. ఇప్పుడు శ్రీరాముడు అంటే అందరికీ అయోధ్య రాముడు గుర్తుకొస్తున్నాడు. ayodhyaలో రామమందిరం నిర్మాణం కోసం ఎలాంటి పోరాటం జరిగింది, అందులో తెలుగు ప్రజలు ఎలా పాల్గొన్నారు వంటి విషయాలు తెలుసుకునేందుకు రాఘవులు గారిని పలకరిస్తున్నాం. రాఘవులు గారు సంఘ ప్రచారకులు మరియు తెలుగు రాష్ట్రాల్లో సుదీర్ఘకాలం పాటు విశ్వ హిందూ పరిషత్తును నడిపించిన వారు. రాఘవులు గారు నమస్తే అండి. ayodhyaలో రామమందిర నిర్మాణం కోసం ఎలాంటి పోరాటం జరిగింది?
రామ అన్న శబ్దంలోనే మూడు బీజాక్షరాలు ఉన్నాయి. రకార, అకార, మకార. రా అంటే అగ్ని బీజం, ఆ అంటే ఆదిత్య సూర్య బీజం, మా అంటే చంద్రబీజం. ఈ సృష్టిలో ప్రకాశాన్ని అందించేవి ఈ మూడే, అగ్ని, సూర్య, చంద్రమ. ఈ మూడు కూడా రామ శబ్దంలో ఉన్నాయి. అంటే మనసా ఒక్కసారి రామ అంటే శరీరంలోనే ఒక రకమైన ప్రకాశం ఉత్పన్నం అవడం మొదలవుతుంది. కోటి కోటి సార్లు రామ అన్న కారణంగా శబరి సశరీరంగా స్వర్గానికి చేరుకుంది. వాల్మీకి ఋషిగా మారిపోయాడు. హనుమంతుడు చిరంజీవి అన్ని యుగాల్లో కూడా ఆయన దర్శనమిచ్చే అవకాశం దొరికింది. అంటే రామ శబ్దంలోనే అంత గొప్పది ఉంది. దాన్ని ఉపయోగించినటువంటి వ్యక్తుల్లో సమర్థ గురు రామదాస్ శ్రీరామ జయ రామ జయ జయ రామ పదమూడు అక్షరాల త్రయోదశాక్షరి మంత్రాన్ని ఆయన సృష్టించి దాన్ని ఛత్రపతి శివాజీకి అందించి శ్రీశైలం పంపించాడు. అక్కడ ఆయన ఆరు నెలలు తపస్సు చేసి అమ్మవారు ప్రత్యక్షమై ఆయనకి ఖడ్గాన్ని ప్రసాదించింది. ఆ ఖడ్గం స్వీకరించిన తర్వాతనే అటు బీజాపూర్ సుల్తాను, ఇటు గోల్కొండ నవాబులు, ఇటు మొఘలాయులు అందరినీ కూడా జయించి హిందూ పద పాదశాహిగా పట్టాభిషిక్తుడయ్యాడు. అందుకే దాన్ని విజయ మహామంత్రం అంటాం. కాబట్టి అటువంటి మంత్రం కాయనవడం, సృష్టి మొత్తాన్ని కూడా వ్యాపించడం ఇది మనందరం చూస్తున్నాం. ఇక విశేషంగా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్లో గ్రామ గ్రామాన రాముని గుడి లేనిది ఎక్కడ కూడా మనకు కనపడదు. ప్రతి చోట శ్రీరాముని గుడి ఉంటుంది. అది ఆంధ్రలో ఉన్న విశేషం. అయితే రామ జన్మభూమి చరిత్రలో మనం చూసినట్టయితే రామో విగ్రహవాన్ ధర్మ అని అంటాం. అంటే ధర్మం అనేది ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే శ్రీరాముని జీవితం తెలుసుకుంటే చాలు. ఆయన అందరికీ ధర్మాన్ని బోధించాడు. అంటే సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. మానవుడు శ్రేష్టమైన జన్మ. అతను ఎలా జీవించాలి, ఏ విధంగా తాను జీవిస్తే ఈ సృష్టికి అతను ఆదర్శం అవుతాడు అని ఆయన ఈ విషయంలో సరిగ్గా మార్గదర్శనం చేయడం కోసమే ఆ అవతారం ఆయన తీసుకున్నాడు అని అనిపిస్తుంది. ఎందుకంటే తల్లి ధర్మం ఏమిటి, తండ్రి ధర్మం ఏమిటి, భ్రాతృధర్మం ఏమిటి, అంతేకాదు భార్య ధర్మం ఏమిటి, భర్త ధర్మం ఏమిటి, పుత్ర ధర్మం ఏమిటి, సేవక ధర్మం ఏమిటి, చివరికి రాక్షస ధర్మం ఏమిటి, వానర ధర్మం ఏమిటి, ప్రతి ఒక్కరికి ధర్మాన్ని బోధించిన మహాపురుషుడు. అందుకే రామరాజ్యం పన్నెండు వేల సంవత్సరాలు అత్యంత సుఖశాంతులతో జీవించింది. కారణం, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని పాలించేవారు. అలా పాలించేటప్పుడు ఎంతటి సౌఖ్యాన్ని, ఎంతటి ఆనందాన్ని పొందవచ్చు ఆయన చక్కగా తెలియచేసి వెళ్ళిపోయాడు. అందుకని ఇది కేవలం ఏదో ఒక మతానికి సంబంధించింది కాదు, మానవతకు సంబంధించిన విషయం. అటువంటిది ఆయన బోధించి వెళ్ళాడు అని తెలిసి కుశ మహారాజు, ఆయన యొక్క రెండవ కుమారుడు, అతను ఈ రామ మందిరాన్ని నిర్ నిర్మాణం చేశాడు అయోధ్యలో. అంటే యుగ యుగాలకు కూడా ఇది కేంద్ర బిందువుగా మారాలని, అటువంటి ధర్మాన్ని పాలించి ఆదర్శ మానవుడిగా జీవించి వ్యవస్థ ఇక్కడ సృష్టించబడాలని ఆయన కోరిక. అటువంటిది ఆ మందిరం నిర్మాణం అయిన తర్వాత విక్రమాదిత్య మహారాజు కలియుగంలో ఆ మందిరాన్ని పునరుద్ధరించారు. ఆ పునరుద్ధరించిన దాన్ని పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో బాబర్ అనేటువంటి విదేశీ దండయాత్రికుడు వాడు కొంచెం ఆలోచన చేశాడు. ఏమిటంటే ఈ దేవాలయ వ్యవస్థ, అందులో ముఖ్యంగా ayodhya, కారణం సప్త పురులు ఉన్నాయి. ayodhya, మధుర, మాయ, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైత మోక్షదాయక. కాబట్టి అన్నిటిలో కూడా ప్రథమంగా ఉన్న ఈ ayodhya, దానికి ఉన్నటువంటి ఈ విశేషత, దాని కారణంగా సమాజంలో నిర్మాణం అవుతున్న ఐకమత్యత, ఇవన్నీ వాడు గమనించాడు. ఈ దేవాలయ వ్యవస్థ ఇంత సక్రమంగా జరిగినట్టయితే ఈ దేశం మీద రాజ్యం ఏలడం సంభవం కాదు. కాబట్టి దేవాలయాలు పడగొట్టడం మొదలుపెట్టారు. అందులో మొట్టమొదటిది ayodhya రామ మందిరం. దాన్ని పడగొడుతున్నప్పుడు సామాన్య ప్రజలు ఎదుర్కొన్నారు. మొట్టమొదటి యుద్ధంలోనే ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది బలిదానం అయిపోయారు. ఆ తర్వాత వచ్చిన మొత్తం డెబ్బై ఏడు యుద్ధాలు జరిగాయి. మొత్తం కలిపి నాలుగు లక్షల యాభై వేల మంది బలిదానం అయ్యారు.
దాంట్లో చివరిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కరసేవ ఆ కార్యక్రమంలో జరిగినటువంటి విషయం. కాబట్టి దీన్ని చరిత్రగా మనందరికీ తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏకాత్మతా యాత్ర అని జరిగింది ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో. మూడు రథాలు నడిచాయి భారతదేశాన్ని ఏకీకృతం చేయడం కోసంగా. అంటే అందరిలో ఉన్నటువంటి దైవభక్తి, దేశభక్తి రెండింటినీ జాగృతం చేయగలిగిన భారతమాత, గంగామాత, ఈ రెండింటిని తీసుకొని ఏకాత్మతా యాత్రలను నడిచాయి. ఒకటేమో ఖాట్మాండు టు రామేశ్వరం, రెండవది హరిద్వార్ టు కన్యాకుమారి, మూడవది పరశురామకుండ టు ద్వారక. ఈ మూడు కూడా యావత్ దేశాన్ని కదిలించి సుమారుగా మూడు లక్షల గ్రామాలు కదిలి పది కోట్ల ప్రజలు కదిలే. అంటే ఈ సమాజంలో భారతమాత పట్ల, గంగామాత పట్ల ఉన్న శ్రద్ధ ఏమిటో ఒక్కసారి గమనించడానికి అవకాశం కుదిరింది. సమాజంలో ఏకత్వం తీసుకురావడానికి కుదిరింది. ఇది అయిన తర్వాత ఎనభై నాలుగులో విజ్ఞాన భవన్ ఢిల్లీలో దేశంలో ఉన్న ధర్మాచార్యులందరూ సమావేశమయ్యారు. మనందరం భవనాల్లో నిర్మాణం జీవిస్తున్నాం, కానీ శ్రీరాముడు జైల్లో ఉన్నాడు. ఇది మనకి సన్మానమా అవమానమా అని అంటూ చర్చ జరిగింది. కారణం ఏంటంటే ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో, బహుశా చరిత్ర మీరు వినుంటారు, అంతకు ముందు వల్లభాయ్ పటేల్ భారతదేశ స్వాతంత్రము అంటే ఏమిటి, మన దేవాలయాల పునరుద్ధరణ, గోమాత సంరక్షణ అని అనుకుంటూ ఆయన తీసుకొని సోమనాథ మందిరాన్ని ఆయన పునరుద్ధరించారు. ఇది గమనించిన స్వామి దిగ్విజయనాథ్, అంటే ఇవాళ ఉన్న ఆదిత్యనాథ్ గురువు గారు అయోధ్యనాథ్, అయోధ్యనాథ్ గారి గురువు గారు దిగ్విజయనాథ్, ఆయన నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన రోజుల్లో జీవించి ఉన్నాడు. అంటే వాస్తవంగా గోరఖనాథ్ అంటే సాక్షాత్తు ఈశ్వరుని యొక్క ప్రతిరూపంగా భావిస్తారు. అటువంటి దాని యొక్క ప్రతిరూపమే ఆ దిగ్విజయనాథ్. మఠ మందిరాల విషయంలో కూడా మొన్న చూసాం మనం, దేవాలయాల్లో విగ్రహాల దొంగతనం, ఆభరణాల దొంగతనం, వచ్చిన ధర్మ హుండీని మొత్తం దోచుకోవడం, అలాగే పూజారులను హత్య చేయడం, ఇలాంటివన్నీ ఒకవైపు సాగుతున్నాయి.
అదేవిధంగా మన యొక్క ధర్మ గ్రంథాలు ఏవైతే రామాయణ గీత చదవకుండా ఉండే చట్టాలు తయారు చేసి పెట్టి, కాబట్టి ఇవన్నీ నడుస్తున్నది ఎవరు అని అంటే మళ్ళీ అదే రకమైనటువంటి దుష్ట శక్తుల యొక్క దీన్ని దూరం చేయాలంటే సజ్జన శక్తి సంఘటితం కావాలి అనేటువంటి దూరదృష్టితో ఇవాళ దేశవ్యాప్తంగా కార్యక్రమాల ఆలోచన జరుగుతుంది. అందులో రాముని ఆదర్శం అది మనం ఎలా తీసుకుంటున్నామంటే, రాముని కాలంలో కూడా ఇదే జరిగింది కదా, అప్పుడు రాముడు ఎలా వ్యవహరించాడు, ఈ రోజున ఈ సమాజం ఎట్లా వ్యవహరిస్తే మనం అటువంటి దుష్ట శక్తుల్ని మనం ఎదుర్కోగలుగుతాం అనేటువంటి విషయంలో మన వాళ్ళకి ఆదర్శంగా ఉన్న రాముని జీవితం. మొట్టమొదటి జీవి పని ఏమిటంటే, ఆయన కూడా పుట్టిందైతే ధర్మ సంస్థాపన కోసం, కానీ ఆయన సుఖ సౌకర్యాలను అంతఃపుర సౌఖ్యాలన్నీ వదిలిపెట్టి అరణ్యంలోకి వచ్చాడు. కారణాలు ఏమైనా కావచ్చు. అక్కడ నిరాడంబర జీవనం అంటే పర్ణ కుటీరం, నేల మీద పడుకోవడం, ఆకులు పండ్లు తినడం, జటాజూటం మలుచుకోవడం, నారచీరలు కట్టుకోవడం, అంటే సాదగీ జీవనం అంటారే, అతి సరళమైన జీవితం. అంటే ఏదైనా ఒక లక్ష్యం సాధించాలంటే మనం సింపుల్ లివింగ్ అంటే సరళ జీవితం ఉంటేనే సాధ్యం. ఆడంబర జీవితానికి వెళ్ళిపోయావో ఆ ఆడంబరంలోనే జీవితం అంతా పతనమైపోతుంది అని రాముని యొక్క మొదటి ఆదర్శ బిందువుగా మనం తీసుకోవాలి. అంటే మనం సరళ జీవితాన్ని, నిరాడంబర జీవితాన్ని అలవరుచుకో అని రాముని యొక్క మొదటి సందేశం. ఇక రెండవది సమాజ సంపర్కం. ఆయన అడవిలోకి ఒట్టి చేతులతోటే వచ్చాడు, బాణం తప్ప ఏం లేదు, సైన్యం లేదు, ధనం లేదు. కానీ ఆయన అగస్త్యుడి ద్వారా ఆదిత్య హృదయ మంత్రాన్ని, ఆ ఆదిత్య హృదయ మహామంత్రం ఎట్లాంటిదంటే ఒక్క రావణాసురుని బాణం కూడా రాముని తాకలేకపోయింది, అటువంటి సంపాదించాడు. భరద్వాజుడి ద్వారా తపోమయ అస్త్రశస్త్రాలను సంపాదించాడు. సుగ్రీవుడి ద్వారా లక్షల సైన్యం మన వానర సేనను తెచ్చుకున్నాడు. అత్రి అనసూయ ద్వారా సమంత్రిత వస్త్రాలు తెచ్చుకున్నాడు. నీలుడు నలుడు వాళ్ళ ద్వారా సేతు నిర్మాణానికి ఉపయోగపెట్టుకున్నాడు. విశ్వామిత్రుడి ద్వారా బల అతిబల విద్యలన్నీ కూడా సాధించుకున్నాడు. అంటే సమాజంలో అన్నీ ఉన్నాయి, నీ చేతిలో అన్నీ ఉండకపోవచ్చు, కానీ సంపర్కం చెయ్యి. అంటే ఊరికనే పోయి అడిగితే ఎవడివ్వడు, అందుకు కావలసిన గుణాలు నీలో నిర్మాణం చేసుకో అని రాముడు ఏమని చెప్తాడు? ఒకటి, ఎదుటి వాళ్ళని గౌరవించే స్వభావం. రెండవది వినయం. మూడవది సహనం. నాలుగవది మధురమైన వాణి.
ఐదవది దృఢ సంకల్పం, ఆరవది సమయస్ఫూర్తి. ఇలాంటి సద్గుణాలను సంపాదించుకున్నప్పుడే నువ్వు సజ్జనుడిగా తయారవుతావు, నీకు సమాజం మొత్తం కూడా సహకరిస్తుంది. కాబట్టి ఆయన దగ్గర గుణ సంపద ఉంది, ధన సంపద లేకపోవచ్చు. కాబట్టి అటువంటి గుణ సంపదని ఇవాళ సమాజం అలవరుచుకొని సమాజం మొత్తాన్ని దగ్గర తెచ్చుకొని అందరి యొక్క సహకారం తీసుకొని నువ్వు ముందరికి పో. అది అది రాముడు చెప్పినటువంటి మాట. ఆ ప్రకారం చేసి ఆయన రావణ సంహారం చేసి ఆయన విజయవంతంగా తిరిగి వచ్చారు. ఇది రెండో విషయం. మూడవది ఏంటంటే సమాజంలో అందరూ ఉన్నారు, కానీ ఎవరిని ఆశ్రయించాలి అంటే సుగ్రీవుడు వచ్చాడు. అలాగే మరి సుగ్రీవుడు అన్న వాలి, వాలికి శక్తి అంతా ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ అధర్మం, అసత్యం, అశ్లీలత ఇవన్నీ ఉన్నాయి. వాడిని వదిలిపెట్టాడు. కాబట్టి సత్యము, శీలము, ధర్మము, వినయం అది ఉన్న సుగ్రీవుణ్ణి మాత్రమే తీసుకుని విజయాన్ని సాధించాడు. అంటే ధర్మము సత్యము ఎక్కడ ఉంటుందో అదే నీకు విజయం తప్ప డబ్బులు ఉన్నాయి, రాజ్యం ఉంది, శారీరక బలం ఉందని వాళ్ళెంబడి పోవద్దు అనే విషయం స్పష్టం చేశాడు రాముడు. ఆ తర్వాత ఆయన జీవితంలో ముఖ్యంగా మూడు విషయాలు: కనకం, కాంత, కీర్తి. ఈ మూడింటి నుంచి జాగ్రత్తగా దూరంగా ఉండాలి. ఎలాగా? లంక దొరికింది, అది కుబేరుని యొక్క సామ్రాజ్యం, సువర్ణ లంక, గోడలు కూడా బంగారంలో ఉండేవి. అది దొరికిన తర్వాత అంటే రావణ సంహారం అయ్యాక లక్ష్మణుడు అడిగాడు, అన్నయ్య నీ అభిప్రాయం ఏంటి, సువర్ణ లంక చేతికి దొరికింది అంటే ఏం చెప్పాడు? అపి స్వర్ణమయీ లంక నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. హే లక్ష్మణ, ఈ ధనం తుచ్చమైంది, తల్లి తల్లి భూమి ఉంది, స్వర్గం కన్నా అధిక సుఖాన్ని అందిస్తాయి, పద ఇక్కడి నుంచి. కాబట్టి ధన వ్యామోహానికి లొంగలేదు. రెండవది, శూర్పణఖ అతి సుందరిగా వచ్చింది, రామ నీకోసమే జన్మించాను, ఏం చేశాడో తెలుసు. అంతేకాదు, జానకి పదమూడేళ్ళు వెంట ఉంటే మునివృత్తిని అవలంబించాడు ఇంద్రియ నిగ్రహంతో. కాబట్టి స్త్రీకి పురుష వ్యామోహం కానీ పురుషునికి స్త్రీ వ్యామోహం కానీ పతనానికి దారితీస్తుందని చెప్పాడు. సాంసారిక జీవనం అది వ్రతం, కానీ వ్యామోహం పతనం. అదేవిధంగా మరి పదవులు అంటే కీర్తి అంటే పదవీ వ్యామోహం. ఆయనకి లంక దొరికితే విభీషణుడికి, కిష్కింద దొరికితే సుగ్రీవుడికి, ayodhya దొరికితే భరతుడికి ఇచ్చాడు తప్ప ఎక్కడ నేనుండాలి నాది అనే భావన లేశ మాత్రం కూడా ఆయన దగ్గర లేకుండా జీవించగలిగాడు. కాబట్టి ఇలాగా జీవితం ఎలా నడవాలో, ఎటువంటి వాళ్ళు సజ్జనులు అవుతారో, ఎటువంటి వాళ్ళ చేతుల్లో ఈ సమాజం సుఖ సౌఖ్యాలు పొందుతాయో అవన్నిటికీ ఆయన చక్కగా ఆలోచనలు అందించిపోయాడు. తర్వాత సమరస జీవనం, అటు శబరి ఎక్కడో వెనుకబడినటువంటి కులాల్లో పుట్టుండొచ్చు, అటు గుహుడు, ఆ తర్వాత మరి జటాయు పక్షి, అటువైపు ఉడత, వానర నర ఋషి ముని అందరితో ఆయన ప్రేమ అనూహ్యం, ప్రేమకి సాగరం. కాబట్టి మానవ జన్మ అందుకనే సత్యసాయిబాబా లాంటి వాళ్ళు చెప్తారు, love all and serve all. మానవ సేవ మాధవ సేవగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా జీవించు అని స్పష్టంగా చెప్పిన మహాపురుషుడు. ఆ తర్వాత మరొక విషయం ఏంటి, ఎవరు నీకు శత్రువులు? నువ్వు పుడుతూ ఏమైనా తీసుకొచ్చావా? ఏమైనా తీసుకొని వెళ్ళగలుగుతావా? నీకు ఇచ్చిన సద్గుణాలను పెంచుకో. అంటే ప్రతి చిన్న విషయంలో ఎంత ఆదర్శంగా జీవించాడు. తన తమ్ముళ్ళను పైకి తేవడం కోసం ఆటల్లో కూడా భరతుణ్ణి గెలిపించడానికి ఓడిపోతాడు ఒకరోజు. అప్పుడు ఏడుస్తూ వస్తాడు కౌసల్య దగ్గరికి భరతుడు, అన్న నన్ను గెలిపించడానికి ఓడిపోయాడు చూడమ్మా అని. అంటే వాళ్ళలో మనం బలం పెంచడం కోసం ఏం చేయాలని ఆ రకంగా అన్నదమ్ముల హృదయాల్లో ఆయన స్థానం. కాబట్టి ప్రతి చిన్న అడుగు అడుగున మనం ఆదర్శంగా తీసుకునేటువంటి జీవితం ఉంది, దానికోసం మనం ప్రయత్నం చేయాలి. చివరికి ఎంతవరకు అంటే రావణుడు కింద పడిపోయాడు, చనిపోబోతున్న ముందుగా లక్ష్మణుని పంపిస్తాడు. పులస్త్య బ్రహ్మ యొక్క మనమడితను చాలా జ్ఞాని, అతని జీవితంలో ఏం నేర్చుకున్నాడో కనుక్కరప్పమంటాడు. లక్ష్మణుడు పోతే మీ అన్నను పిలుచుకురప్పమంటాడు, అహంకారి కదా. అప్పుడు రాముడు కూడా పోయాడు. చెప్పు ఏమిటి నువ్వు జీవితంలో ఏం నేర్చుకున్నావు అంటే, నేను భూమి నుంచి ఆకాశం వరకు స్వర్గాన్ని చేరడానికి నిచ్చెన కడదామని అనుకున్నాను. ఎందుకంటే నా చేతిలో అష్టదిక్పాలకులు ఉన్నారు, నవగ్రహాలు నా కాళ్ళ మీద ఉన్నాయి, కాళ్ళ కింద ఉన్నాయి, చేయగలుగుతాను. కానీ అదెంతసేపు లేని వదిలిపెట్టాను. జానకిని తీసుకురావాలనుకున్నాను, తొందరగా చేశాను, పతనం అయిపోయాను. అంటే చెడు కార్యం వెంటనే చేయడం, మంచి కార్యాన్ని ఉదాసీనంగా వదిలిపెట్టడం జీవితానికి పతనానికి దారితీస్తుంది. అంత దగ్గరగా విషయాలను చెప్తూ వచ్చారు. కాబట్టి మనం ఆయన జీవితంలో అణు అణువు కూడా తెలుసుకొని, అందుకే ఏదన్నా జరిగినప్పుడు పెద్ద దాంట్లో ఏదన్నా చెబుతుంటే రామాయణమా అంటారు, లేకపోతే రామరామ అని అంటే. అసలు ఆ రాముడి శబ్దం చనిపోయినప్పుడు రామరామే, పుట్టినప్పుడు రామరామే, పాటల్లో ఇంట్లో అమ్మాయి సమర్థ అయితే, మెచ్యూర్ అయితే ఆయన పాటలే, కళ్యాణం అయితే ఆయన పాటలే, లేదు గర్భిణి అయితే ఆయన, అసలు ఆయన స్మరణ లేనటువంటి జీవితమే కనపడదు మనకి. అటువంటి పద్ధతిలో సమాజం వాళ్ళు జీవిస్తుంది. కానీ ఆయన ఆదర్శాన్ని తీసుకుని జీవించడం అది వాటి అవసరం. మనందరం కూడా ఆయన జీవిత, ఆయన గుణగణాలను తీసుకొని జీవించడానికి మనం ప్రయత్నం చేస్తే విజయవంతం అవుతుంది. ఆ రకంగా ఆలోచిద్దాం.
విన్నారు కదండి అయోధ్య రామ మందిరం కోసం జరిగిన పోరాటం, తెలుగు ప్రజల పోరాటం వివరాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.